Hi అండి, I'm Manu, Ayurveda and family coach. ఈరోజు నా దగ్గరకు వచ్చిన పేషెంట్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఏం అడిగారంటే, అతను నాకు ఎక్కువగా కాళ్ళు తిమ్ముర్లు వస్తూ ఉన్నాయి ఫ్రీక్వెంట్గా, నాకేమైనా పెరాలసిస్ వచ్చే ఛాన్స్ ఉందా, ఎక్కువగా టెన్షన్ పడిపోతున్నాను అనని అడుగున్నారు. సో అయితే అతనితో ఒక పది నిమిషాలు కూర్చొని కన్వర్జేషన్లో నాకు అర్థమైంది ఏంటి అంటే అండి, అతనికి యాంగ్జైటీ అనేది ఎక్కువగా ఉండింది. అండ్ దానితో పాటు అతనికి ఇలా రోజు కాళ్ళు తిమ్ముర్లు వస్తున్నాయి కాబట్టి అతను గూగుల్లోకి వెళ్ళి డైలీ అతను గూగుల్లో చెక్ చేసుకుంటున్నారు. సో కాళ్ళు తిమ్ముర్లు వస్తే ఎటువంటి డిసీజులు వస్తాయని ప్రతి డిసీజ్ని కూడా వీళ్ళు వెళ్ళి గూగుల్స్లో చెక్ చేసుకోవడం, లేదు అంటే ఒక తెలిసిన నలుగురు ఐదుగురితో వీళ్ళు డిస్కస్ చేసుకోవడం, దాని గురించి హెవీగా థింక్ చేయడం, ఆ డిసీజ్ ఇంకా ఉందేమో అనని వాళ్ళు నాకు వచ్చేసింది అనని వాళ్ళు ఇలా భయపడడం, ఇలా ఇంటర్నెట్కి అడిక్ట్ అయ్యి డిసీజ్ గురించి ఓవర్ సర్చింగ్ చేయడం, ఇలా చేస్తూ ఉంటే, సో అటువంటి వాళ్ళని వాళ్ళ ఆలోచన విధాన్ని సైబర్ కాండ్రియా అని అంటారు. అంటే వీళ్ళు ఏంటంటే ప్రతి దాన్ని ఇంటర్నెట్తో పోలుస్తున్నారు. సో ఇంటర్నెట్లో వచ్చేవన్నీ కూడా అన్నీ కరెక్ట్ అని చెప్పము, అన్నీ ఫేక్ అని చెప్పము. అంటే కొన్ని సిమ్టమ్స్ని బట్టి కొన్ని కరెక్ట్ ఉండొచ్చు. వీళ్ళకి కొన్ని సిమ్టమ్స్ ఉన్నా కూడా వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయనప్పుడు అక్కడ ఆ డాక్టర్ ఆ వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేని సిమ్టమ్కి వాళ్ళు ఏం చెప్పలేకపోవచ్చు. అంటే సో ఇంటర్నెట్ని బేస్ చేసుకొని అన్నీ కరెక్ట్ అనని మీలో మీరే ఊహించుకొని డిప్రెషన్లోకి వెళ్ళిన అవసరం లేదు. అది యాంగ్జైటీ వల్ల, స్ట్రెస్కి వెళ్ళడం వల్ల ఆ ప్రాబ్లం ఉందని చెప్పి చివరికి అతనికి ఫైండ్ అవుట్ చేసి చెప్పాము. Now he's good.